Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా జమ కావాలంటే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ ఇక్రాప్ అనేది చేయించుకొని వారి గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ ప్రతి ఒక్కరు రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు నేరుగా జమ అవ్వాలంటే ప్రతి రైతు అయితే వారి దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని, అదేవిధంగా వారికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకున్న తర్వాత వారు ఏ బ్యాంకులో అయితే రుణాన్ని పొంది ఉన్నారో ఆ బ్యాంకులో ఈకేవైసీ ఇక్రాప్ అనేది చేయించుకోవాలని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కమిషనర్ గారు వెల్లడించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని షేర్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా జమ అవ్వాలంటే ప్రతి ఒక్క రైతు గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకున్న తర్వాత వారైతే ఈకేవైసీ ఇక్రాప్ అనేది చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ డబ్బులు నేరుగా జమ అవడం అయితే జరుగుతుందని మళ్ళీ ఎలక్షన్ కమిషనర్ గారు వెల్లడించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయంలో తర్వాత అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు వారు ఏ బ్యాంకులో అయితే రుణాన్ని పొంది ఉన్నారో ఆ బ్యాంకులో సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించు ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా జిల్లాల వారీగా అమౌంట్ అనేది రిలీజ్ చేసి బ్యాంకుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. సో చూసారు ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.